ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం చదువుకుందాం. 3, 4 వచనాలు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో ప్రభు దినములో రొట్టె విరిచే కూడికకు మనం చేరి వచ్చి ఉంటుండగా దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి, పూజించాలి, నమస్కరించాలి, ఘనపరచాలి. అంతేకాదు కానీ ఆయన దేవుని మహిమా స్వరూపి యొక్క మహిమ యొక్క తేజస్సు అని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. దేవుడు ఎవరు అంటే సమీపించలేనంత వెలుగులో అద్భుతంగా నివసిస్తున్నటువంటి ఆయన. ఆ స్వరూపాన్నే క్రీస్తులో మనము చూస్తూ ఉంటున్నాం. ఆ దేవాతి దేవుడు సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి ఆయనను, ఆ మహిమ కలిగినటువంటి ఆయనను, కోట్లాను కోట్ల ప్రజలతో కొనియాడబడుతున్నటువంటి ఆయనను పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని పిలువబడుతున్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో స్తుతించి, ఘనపరిచి, పూజించి నమస్కరించడానికి మనం చేరి వచ్చి ఉంటుండగా ఆ సమీపింపరాని తేజస్సులు అంటే ఆ వెలుగులో ఉన్నటువంటి ఆయన మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. తన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆ వెలుగు ఎంత గొప్ప వెలుగు అంటే యోహాను సువార్త 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఆ వెలుగై ఉన్న దేవుడు, ఆ మహాగణుడు, సమీపింపరాని తేజస్సులో అమరత్వంలో వసిస్తున్నటువంటి ఆయనను, కోట్లాన కోట్ల ప్రజలతో కొనియాడబడుతున్నటువంటి ఆయనను, ఈ ఉదయకాల వేళలో ఆయన పరాక్రమమును, ఆయన ప్రభావమును, ఆ వెలుగైనటువంటి దేవుని మనము స్తుతించి గణపరిచి పూజించి నమస్కరించి ఆరాధించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అది మాత్రమే కాదు, కానీ మత్తయి సువార్త 17వ అధ్యాయము 2వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, 2వ వచనంలో ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవాయను అని చెప్పేసి చూస్తున్నాం. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించుచున్నటువంటి ఆయన మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లనిగా ఉన్నట్లుగా మనం చూస్తుంటున్నాం. ఆయనను మనము స్తుతించి గణపరచవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశిస్తున్నటువంటి ఆ దేవాతి దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆత్మతో సత్యముతో ఆరాధించాలి. ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లవిగా ఉంటుండగా ఆ వెలుగైనటువంటి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. తిమోతికి వ్రాసినటువంటి పత్రికలు కూడా 6:16లో కూడా మనం చూస్తాం. దేవుడు ఎవరు అంటే సమీపించలేనంతటి వెలుగులో అదృశ్యుడిగా నివసిస్తున్నటువంటి ఆయనను మనము స్తుతించడానికి మనము చేరి వచ్చాం. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో గమనించినట్లయితే, దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరుచు సువార్త ప్రకారము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము అని మనం గమనిస్తుంటున్నాం. ఆయన ఎవరు అంటే దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు, మహిమ కలిగిన క్రీస్తు, ఆత్మస్వరూపి అయిన క్రీస్తు, సత్యస్వరూపి అయినటువంటి క్రీస్తు. ఆ స్వరూపము, ఆయన స్వరూపము ఎంత గంభీరమైనది అంటే, ఆయన ప్రభావం ఎంత గొప్పది అంటే, ఆయన వెలుగు ఎంత గొప్పది అంటే, ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వములో వసిస్తున్నటువంటి మహా గొప్ప దేవుడు. ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తూ ఉంటాం. కొలొస్సయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం. ఆయన అదృశ్య స్వరూపి అయినటువంటి క్రీస్తును మనము స్తుతించవలసిన వారంగా మనం, సర్వసృష్టికి ఆది సంభూతుడైనటువంటి ఆ దేవాతి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అందుకు ఆయనను ఘనపరచాలి. ఆయన స్వరూపాన్నే క్రీస్తులో మనము చూడగలుగుతున్నాం. తండ్రి అయినటువంటి దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆత్మతో సత్యముతో ఆరాధించి పూజించి నమస్కరించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఆయన ఏమై ఉన్నాడు అంటే యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 3వ వచనంలో మనం గమనించినట్లయితే, 3వ వచనంలో అతడు తృణీకరింపబడిన వాడాయను, మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించువాడు గాను, మనుషులు చూడనొల్లని వానిగాను ఉండెను అని చెప్పి చూస్తున్నాం. ఆయన స్వభావాన్ని, ఆయన యొక్క తత్వము మూర్తిమంతమునై ఉన్న ఆ క్రీస్తును మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించి ఘనపరిచి ఆరాధించడానికి మనం చేరి వచ్చింటుండగా మనం గమనించినట్లయితే అతడు తృణీకరింపబడిన వాడు ఆయను అని చెప్పి చూస్తాం. అంతేకాదు, మనుషుల వలన విసర్జింపబడ్డాడు. విసర్జింపబడిన వాడు, తృణీకరింపబడినవాడు, వ్యసనాక్రాంతుడుగా వ్యాధిని అనుభవించువాడుగాను, మనుషులు చూడనొల్లని వాడుగా అయిపోయాడు. నిలువెల్లా గాయాలు, ఆయన మనందరి నిమిత్తము తృణీకరింపబడ్డాడు, విసర్జింపబడ్డాడు, వ్యాధిని అనుభవించి చూడనొల్లని వానిగా అయిపోయినటువంటి ఆ ప్రభువైన Jesus Christ ప్రభువును మనము ఉదయకాల వేళ ఆయన మనము స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ఎందుకు ఈ లోకమునకు ఆయన వచ్చాడు అంటే, ఆయన మనమందరము కూడా గొర్రెల వలె దారి తప్పిపోయి ఉన్న స్థితిలో మనం చూచి మనల్ని ఆయన బ్రతికించడానికి, విమోచించడానికి, పరిశుద్ధపరచడానికి, ఆయన మహిమపరచడానికి ఆయన దేవాతి దేవుడు ఆయనే దిగి వచ్చి పాపులమైన మన కొరకు పరిశుద్ధుడైనటువంటి ఆయన తను తాను తగ్గించుకొని భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి ఆయన మనందరి పాపముల విషయమై ఆయన నలకొట్టబడ్డాడు. మన దోషమును బట్టి నలకొట్టబడ్డాడు. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడింది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది. ఈ ఉదయకాల వేళలో నరుల కంటే ఆ అతి సుందరుడైనటువంటి ఆ సుందర రూపం కలిగినటువంటి ఆయన మనము స్తుతించాలి. ఆయన అదృశ్య స్వరూపి అయినటువంటి ఆయన కాబట్టి ఆయన మనము స్తుతించాలి. సర్వసృష్టికి ఆది సంభూతుడైనటువంటి ఆయన మనము స్తుతించాలి. ఆయన ఘనపరచాలి, హెచ్చించాలి, పూజించాలి, నమస్కరించాలి. అందుకే మన నిమిత్తమై పాతాళానికి జోకినటువంటి మనల్ని, నాశనకరమైన గుంటలో పడినటువంటి మనల్ని, అపరాధములతో పాపములతో చనిపోయినటువంటి మనల్ని ప్రేమించి పరిశుద్ధుడైనటువంటి ఆయన, పాపము లేదు, కపటము ఆయన నోట లేదు, పాపము చేసింది మనము, అయితే మన పాపముల నిమిత్తమై అదిగో ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. ఆ కలవరిగిరిలో ఆ మూడు మేకుల మధ్యన మిట మధ్యాహ్నము వేళ వేలాడదీయబడ్డాడు. చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతుడిగా మార్చబడ్డాడు. శిరస్సుపై ముళ్ళ కిరీటం కొట్టబడింది. కాళ్ళు చేతుల్లో చీళ్ళ కొట్టబడ్డాయి. అంతేకాదు కానీ వీపంతా నాగడి చాలవలే దున్నబడినట్లుగా కొట్టబడింది. ప్రక్కన బల్లెంతో పొడిచారు. ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసి ప్రాణం విడిచిపెట్టి సమాధి చేయబడి మరలా మూడవ దినమున మృత్యుంజయుడు లేచినటువంటి ఆ మృత్యుంజయుణ్ణి, ఆ దేవాది దేవుణ్ణి ఉదయకాల వేళలో ఆయన నామమును స్తుతిస్తూ, ఘనపరుస్తూ, పూజించు, నమస్కరిస్తూ ఆరాధించవలసిన వారంగా ఉంటున్నాం.